వినాయక చవితి పండుగలో మనం ఉపయోగించే ఇరవై ఒక్క రకాల పత్రులకు సంబంధించి ఆయుర్వేదంలో ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయని మనకు తెలుసు. కానీ మనం నిత్యం ఫేస్ చేస్తున్నటువంటి సమస్యలకు మరి ఈ ఆయుర్వేదంలో ఉన్నటువంటి ఇరవై ఒక్క పత్రులకు ఒక మంచి పరిష్కార మార్గం ఉందని చెప్తూ ఉన్నారు సీనియర్ ఆయుర్వేద నిపుణురాలు రాజేశ్వరి గారు. మరి వారితో మాట్లాడదాము. మనం ఇప్పుడు ఫేస్ చేస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలకి పత్రికి ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటో ఆవిడ మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
మనం అంటే వినాయక చవితి పండుగని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. అందులో ఇరవై ఒక్క పత్రులకి సంబంధించి మనం పూజ చేస్తాం. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయనేది అందరికీ తెలిసిందే.
అవునమ్మా.
కానీ ఇప్పుడు మనం ఫేస్ చేసే ఇన్ఫర్టిలిటీ కానీ, ఒబిసిటీ కానీ, హెయిర్ లాస్ కానీ, లేకపోతే ఈ డిప్రెషన్, స్ట్రెస్ ఇలాంటి వాటన్నిటికీ కూడా సంబంధం ఉందని మీరు చెప్తూ ఉన్నారు.
అవునమ్మా.
అటు వ్యాధుల పట్ల ఇటు ఆయుర్వేదంలో కూడా మీరు ఎన్నో సంవత్సరాల రీసెర్చ్, ఎంతో మందికి మీరు ఈ మందులను మెడిసిన్ రూపంలో అందిస్తున్నారు కాబట్టి ఆ వివరాలు మాకు కూడా తెలియచేయండి అమ్మా ఈరోజు.
అవును. చాలా సంతోషమ్మా. ఎందుకంటే ఇవన్నీ కూడా మన వే వేల సంవత్సరాల నుంచి మన వేదాల్లో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి విషయాలు, రహస్యాలు. సో, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజలందరూ కూడా ఈ కరోనా తర్వాత ఆయుర్వేదంలో ఏంటి, ఇంకా మనం మంచి ఆరోగ్యం జీవించాలంటే ఏం చేయొచ్చు అని తెలుసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. సో, దానికి ఇది తొలి పండుగ వినాయక చవితి అనుకుంటాం కదా! ఈ తొలి పండుగలోనే మనకి ఇరవై ఒక్క రకాల ఆకుల్ని, పత్రులను ఉపయోగించి మనం పూజ చేస్తున్నాం స్వామికి, గణపతి స్వామికి. సో, వాటిలో విశిష్టమైనది ఇన్ని సంవత్సరాల నా రీసెర్చ్ కానీ, ఆయుర్వేదం మీద నాకున్నటువంటి అపారమైనటువంటి నమ్మకం, విశ్వాసం వాటితోటి మీ ప్రజలందరికీ కూడా ఉపయోగపడేలాగా, మన ప్రేక్షకులకి, మీడియా చూసే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేలాగా మనం మీరు అన్నట్లుగా డిసీజ్ వైజ్గా కూడా మనం ఏ పత్రిని ఉపయోగించి ఎలా ఆరోగ్యాన్ని పొందవచ్చు అనేది తెలియపరుద్దాం.
అలానే ఈ మధ్యకాలంలో మనం చూస్తే గుండె సంబంధిత వ్యాధులు అంటే చిన్న ఏజ్లో కూడా మనం చాలా వీడియోస్లో కూడా చూస్తూ ఉంటాం, ఆడుకుంటూ ఆడుకుంటూ చనిపోవడం, టీనేజర్స్, యంగ్ ఏజ్ అంటే మిడిల్ ఏజ్.
అవునమ్మా. అవునవును.
సో ఇలాంటి సమస్యలు చాలా ఎక్కువ అయిపోతున్నాయి కదండి.
అవును.
సో మరి గుండె సంబంధిత వ్యాధులకి మనకున్నటువంటి వినాయక పత్రిలో ఉపయోగించే పత్రానికి సంబంధం?
ఉందమ్మా. ఎందుకంటే కార్డియాక్ డిసీజెస్ రాకుండా ప్రివెంటివ్గా ఉపయోగపడేలాగా మనకి అర్జున పత్రాలు, అర్జున బెరడు అని చెప్పేసి ఉంటాయి మనకి. సో వాటితోటి ఆ అర్జున బెరడుతోటి మనం చక్కగా పాలల్లో అవి మరిగించేసి తీసుకుంటూ ఉంటే మనకు ఉండేటువంటి బీపీ ప్రాబ్లంకి మంచి నివారణగా ఉంటుంది. అలాగే గుండె జబ్బులు వాళ్ళకు కూడా రాకుండానే ఉపయోగపడుతుంది. గుండె జబ్బులు రకరకాలుగా ఉంటాయి కదా, స్టెంట్స్ వేయించుకుని, యాంజియోగ్రామ్ చేయించుకుని, లేకపోతే బైపాస్ చేయించుకుని, ఇలాంటి అందరికీ కూడా గుండెకి బలం కలగాలంటే గుండె జబ్బులకి మంచి నివారణగా ఉండాలంటే ఈ అర్జున పత్రాలు మనం అర్జున అర్జున బెరడుని పాలల్లో మరిగించేసి క్షీరపాకంలో ప్రతిరోజు మానకుండా ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పూట నియమంగా పెట్టుకుని తీసుకుంటే డెఫినెట్గా గుండె జబ్బులు రాకుండానే ఉపయోగపడితే, ముఖ్యం యువత దీని మీద దృష్టి పెట్టాలి. గుండె జబ్బులు వచ్చాక కంగారు పడిపోయి లక్షల లక్షలు విలువైన ప్రాణానికి ప్రమాదం లేకుండా ఉండాలంటే ముందు నుంచి మనం ఏదో పాలల్లో రకరకాలుగా పౌడర్స్ కలిపి తీసుకుంటూ ఉంటారు కదా, ఏదో బూస్ట్ అని ఏవో ఉంటాయి, అవన్నిటి బదులు ఇది అర్జున పౌడర్ని కనుక తీసుకోవడం అలవాటు చేసుకుంటే డెఫినెట్గా కార్డియాక్ స్ట్రెంథనింగ్గా పనిచేస్తుంది అనమాట.
హ్మ్. అవును.
చాలా మంచి మెడిసిన్.
అలానే ఆస్తమా లాంటి సమస్యలతో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు.
అవునమ్మా.
సో మరి ఆస్తమాకి ఎలాంటి పత్రాన్ని మనం మీరు సజెస్ట్ చేస్తారు?
ఆస్తమాకి ముఖ్యంగా ఏంటంటే అర్కపత్రాలు అని ఉంటాయి కదమ్మా, అర్కపత్రాలని కట్ చేసేసి వాటిలో కొంచెం సైంధవ లవణం వేసి చిన్న చిన్న పోటలీలాగా చేసి మనకి ఆస్తమా పేషెంట్స్ ఇక్కడ ముక్కు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఊపిరితిత్తుల్లో కఫం పేరుకుని ఉంటుంది. సో ఆ కఫం కరిగిపోయేలాగా మనం చేస్తే కనుక ఆ కఫం బయటకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కఫం లోపల గుండెల్లో ఉన్నంత వరకు వాళ్ళకి ఊపిరి అందక ఉక్కిరి బిక్కిరి యాల్వియోలై అంతా కూడా యాల్వియోలై అని ఊపిరితిత్తుల్లో ఉంటుంది లాస్ట్ పార్ట్ అనమాట.
హ్మ్.
అక్కడంతా కూడా ఫ్లమ్ పట్టేసేసి వాళ్ళకి ఊపిరాడక ఎగశ్వాసగా ఉండి పిల్లి కూతల్లాగా రావడం, ఆయాసపడడం, అడుగులు వేయలేకపోవడం ఇలా ఇబ్బంది పడుతుంటారు. సో వాళ్ళని మనం సింపుల్గా వాళ్ళకి ముందు కొంచెం కర్పూర తైలంలో కొంచెం సైంధవ లవణం వేసుకుని కొంచెం ఈ ప్లేస్ అంతా కూడా మసాజ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఫస్ట్ ఎయిడ్గా మసాజ్ చేసుకుని ఇమీడియట్గా ఈ అర్కపత్రాలు ఉంటాయి కదా, బిల్ల అర్కపత్రాలను తీసుకుని వేడి చేసేసి ఇక్కడ అంటించుకున్నా మనకు చిన్నప్పుడు కడుపు మీద వాతం చేసినప్పుడు తమలపాకులని లేకపోతే ఇవి అర్కపత్రాలు జిల్లేడాకులు పెట్టేవాళ్ళు కదా, అలాగే అలా పెట్టుకోవచ్చు.
అవును. తమలపాకు అవి పెడుతూ ఆ! అవును. అవును.
లేదా ఈ ఆకులను కట్ చేసేసి చిన్న మూటలాగా కట్టుకుని అవి కొంచెం పెనం మీద ఇలా కాపడం వేడి చేసుకుని కొంచెం కాపడం పెడితే వెంటనే అక్కడ ఉన్న ఫ్లమ్ అంతా కూడా కరిగిపోతుంది. లోపల ఊపిరితిత్తులో ఉన్న ఫ్లమ్ అంతా. ఆస్తమా వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం అదే కదా, బ్రాంకైటిస్ వాళ్ళకి.
అవును.
సో ఆ ఫ్లమ్ అంతా కదిలిపోయి బయటకు వచ్చేస్తుంది అనమాట. బయటకు వచ్చేసరికి ఇక్కడంతా ఫ్రీ అయిపోయి వాళ్ళు ఫ్రెష్ అయిపోతారు, హాయిగా మనలాగా ఊపిరి గుండెల నిండా ఊపిరి పీల్చుకోగలరు. అంతకుముందు ఏంటంటే ఊపిరి పీల్చుకోలేక ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు. సో అంత ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్గా కూడా ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ ఇన్ ఆయుర్వేద ఏంటి అని అంటే కనుక ఆస్మా పేషెంట్స్కి ఇలా అర్కపత్రాలు ఉమ్మెత్త పత్రాలతో కలిపి పోటలి తయారు చేసి పైన చిన్న కాపడం పెడితే ఇమీడియట్గా చేంజ్ వచ్చేస్తుంది, ఈవెన్ న్యూమోనియా పేషెంట్స్ కూడా. సో మనం అక్కడికి వెళ్ళి ఎమర్జెన్సీలో జాయిన్ అయ్యి హైరాణ పడిపోయి ఆక్సిజన్ పెట్టించుకుని అది చేసి, అంటే అడ్వాన్స్డ్ అయితే మేబీ అది తప్పదేమో, అంతవరకు వెళ్లకుండా మనం ఇలాగ ప్రివెంటివ్ కేర్ చేసుకోవచ్చు.
హ్మ్. అదేలెండి.
కొంచెం స్టార్టింగ్లోనే చేసుకుంటే అసలు చాలా లక్షలు మన ప్రాణాన్ని కూడా కాపాడుకోవచ్చు.